యోగా యోగా చేయడం వల్ల మీకు ఒత్తిడి అన్నీ తగ్గుతుంది. ఇంకా మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీకు ఆ బీపీ అనేది కూడా కంట్రోల్కి వస్తుంది. షుగర్ ఏమన్నా ఉన్నా కూడా మీకు బాగా కంట్రోల్ అవుతుంది యోగా వల్ల. మీరు ఎక్కడ పాల్గొంటారు?
ఊర్లోనే.
సచివాలయంలో పాల్గొంటారా? యోగా యోగా చేయడం వల్ల మీకు ఒత్తిడి అన్నీ తగ్గుతుంది. ఇంకా మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీకు ఆ బీపీ అనేది కూడా కంట్రోల్కి వస్తుంది. షుగర్ ఏమన్నా ఉన్నా కూడా మీకు బాగా కంట్రోల్ అవుతుంది యోగా వల్ల. మీరు ఎక్కడ పాల్గొంటారు?
ఊర్లోనే.
సచివాలయంలో పాల్గొంటారా? యోగా యోగా చేయడం వల్ల మీకు ఒత్తిడి అన్నీ తగ్గుతుంది. ఇంకా మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీకు ఆ బీపీ అనేది కూడా కంట్రోల్కి వస్తుంది. షుగర్ ఏమన్నా ఉన్నా కూడా మీకు బాగా కంట్రోల్ అవుతుంది యోగా వల్ల. మీరు ఎక్కడ పాల్గొంటారు?
ఊర్లోనే.
సచివాలయంలో పాల్గొంటారా?